ఇప్పుడు అందిన వార్త, శివరాత్రి కానుక ప్రకటించిన ప్రభుత్వం ఏప్రిల్ ముప్పై వరకు అవకాశం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీఎస్ఆర్టీసీ శివరాత్రి కానుక అయితే ప్రకటించింది. వివరాలు చూస్తే ఏపీఎస్ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికుల కోసం ప్రత్యేక రాయితీ ఇవ్వాలని నిర్ణయించింది. లహరి ఏసీ స్లీపర్ అలాగే ఏసీ స్లీపర్ కమ్ సీటర్ బస్సుల్లో బెర్తలపై పది శాతం డిస్కౌంట్ ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో టికెట్ ధరల్లో ప్రయాణికులు బుక్ చేసుకునే బెర్త్ టికెట్లపై పది శాతం రాయితీ రానుంది. ఉదాహరణకు మీ టికెట్ పదిహేను వందలు కనుకుంటే మీకు నూట యాభై రూపాయలు తక్కువగా పడుతుంది. అంటే మీరు పదమూడు వందల యాభై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇక లహరి ఏసీ స్లీపర్ అలాగే ఏసీ స్లీపర్ కమ్ సీటర్ బస్సుల్లో తిరిగే అన్ని మార్గాల్లో కూడా ఈ డిస్కౌంట్ అయితే వర్తిస్తుందని అధికారులు వెల్లడించారు. అయితే ఏప్రిల్ ముప్పై వరకే ఈ రాయితీ అయితే వర్తిస్తుందని పేర్కొంది. అదే తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారు. అయితే ఇప్పుడు ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాలని అయితే డిమాండ్ పెరుగుతోంది. ఇక తెలంగాణలో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు మహిళలు. ఏపీలో జరగబోయే ఎన్నికల్లో గెలిస్తే టీడీపీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి తీసుకొస్తామని ప్రకటించారు. అయితే ఏపీఎస్ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం కాగా తెలంగాణలో ఇంకా కార్పొరేషన్గా కొనసాగుతోంది. తెలంగాణ ఆర్టీసీ నష్టాల్లో కొనసాగుతోంది. ఆర్టీసీ లాభబాటాలు పట్టేందుకు అధికారులు చేపడు చర్యలు చేపడుతున్నారు. ఇక ఏపీలో కూడా ఇప్పుడున్న అధికార ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడానికి వీలున్న వెసులుబాటు ఏంటి, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని అన్నీ కూడా ఆర్టీసీ నుంచి సమాచారం అయితే ఇప్పటికే తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అంటే గతంలోనే ప్రకటించారు ఏపీ ప్రభుత్వం తరపు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అన్నీ కూడా లెక్కలైతే వేస్తున్నారు. ఒకవేళ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రకటించే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.